బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణ పాయింట్స్. బాప్ అంటున్నారు, పిల్లలు మీరు బాపుకు మధురాతి మధురమైన సంతానము, మస్తక మణిగా ఉండేటువంటి బిడ్డలు. బాపు తన పిల్లలకు స్వచ్ఛమైన మనసుతోటి మరి ప్రేమిస్తూ ఉండటం చూస్తూ ఉన్నారు. అందుకనే స్వయంగా తన పిల్లలైన వారికి విద్య బోధించడం కోసం వచ్చారు. ఇప్పుడు పూర్తిగా బేఫికర్గా అయ్యి పురుషార్థం చేయటంతో మీరు ముందుకు వెళ్ళగలుగుతారు. చెకింగ్ చేసుకోండి, స్వయం పైన అటెన్షన్ పెట్టుకోండి, స్వయం చేంజ్ అయ్యి బాపుని ఫాలో అవుతూ ఉండండి. చదువులో చాలా దృఢంగా కండి. ఏ విషయంలో అయినా సరే, ఏ మాటలో అయినా సరే సోమరితనంగా ఉండరాదు. బాపు సమయము ఇప్పుడు చాలా సమీపించింది అని చెప్తూ ఉన్నారు. పిల్లలకు రోజు కూడా అందుకే నేను అర్థం చేయిస్తూ ఉన్నాను. పిల్లలు చిన్న చిన్న మీరు అన్నీ అర్థం చేసుకొని ఒక్కొక్క అడుగు వేసి బాపు పైన 100% నిశ్చయాన్ని పెట్టుకొని పురుషార్థం చేయండి. బాపు మాటను అంగీకరిస్తూ ఉండండి. లేకపోతే ఏ పిల్లలైనా సరే బాపుని గురించి నెగిటివ్గా ఉల్టాగా ఆలోచిస్తే పశ్చాత్తాప పడాల్సి వస్తుంది. పురుషార్థము పిల్లలు ఇంకా చేయాల్సి వస్తుంది. అందుకే ప్రతి సెకండు తమ పైన అటెన్షన్ పెట్టుకోండి. బాప్ అంటున్నారు, స్వయం బేఫికర్ బాద్షాయిగా, తేలిగ్గా, ఖుషీగా, సంతృప్తిగా ఉండండి. చెకింగ్ చేసుకోండి, చాలా గుహ్యంగా ఆలోచించండి. చాలాసార్లు కర్మ చేస్తూ కూడా పవర్ఫుల్ కనెక్షను బాపుతోటి ఉంచుకోండి. మీరు అనుభవము చేసుకోలేకపోతున్నారు అని ఆలోచించి కూర్చోకండి. యోగము చేయకుండా ఉండకండి. మరి కూర్చొని యోగం చెయ్యాలి అంటం మంచిదే. కూర్చొని యోగం చేయలేకపోతున్నాను అని బాధపడకండి. కర్మయోగి స్టేజ్ కూడా ఏం తక్కువేం కాదు. దీనిలో కర్మ కాన్షియస్నెస్ ఉండటానికి బదులుగా కర్మయోగి అనగా స్వయం ఆత్మగా భావించి పరమాత్మ తండ్రితోటి కంబైన్డ్గా అయ్యి అభ్యాసం చేయండి. బాపు స్వయంగా చెకింగ్ చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా అనుభూతి పొందుతూ ఉండండి. మీ లోపల జ్ఞానము, గుణము, శక్తులు అన్నీ కూడా స్వయం అటెన్షన్ పెట్టుకొని ముందుకు వెళుతూ ఉండండి. పరివర్తన అవుతుంది తప్పకుండా. మిమ్మల్ని మీరు మీ యొక్క పురుషార్థంతో సంతృప్తిగా ఉండండి. ఒకవేళ పిల్లలు మాటి మాటికి డిస్టర్బ్ అయిపోయారు అంటే స్మృతితో పాటు స్వయం వ్యవహారం కూడా అటెన్షన్ని పెంచండి. స్పీడ్ను తీవ్రంగా పెంచండి. సమయం చాలా కొద్దిగానే ఉంది. ఏ విధంగా సమయము ముందుకు వెళ్తూ ఉందో పురుషార్థం కూడా అలాగే ముందుకు వెళ్తూ ఉంటుంది. అందుకని కొద్ది సమయం మేము మిగిలి ఉంది. చాలా గడిచిపోయింది, కొంచెమే ఉంది, కొంచెంలో కూడా కొంచెమే ఉంది. కాబట్టి బాపు సహయోగం తీసుకొని సమయం యొక్క లాభాన్ని తీసుకోండి, పురుషార్థం చెయ్యండి. యోగంతో పాటు స్వయం పరివర్తన కూడా చేసుకోవాలి, అవ్వాలి. కనుక దీనిపైన ఫుల్ అటెన్షన్ పెట్టుకోండి. ఈ విద్య ఆత్మసో పరమాత్మగా, బేహద్ కే బేహద్ పరం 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 మహాన్ ఆత్మగా, అనగా తమోగుణి ఆత్మను పరివర్తన చేసి సతోగుణి బేహద్ గుణాతీత భావాతీత కర్మాతీత స్థితిని బేహదులోకి తీసుకుని వెళ్ళేటువంటి విద్య. కాబట్టి చెకింగ్ అండ్ చేంజింగ్ చేసుకుంటూ ఉండండి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై.